దేశంలో విదేశాల్లో తాజాగా జరుగుతున్న హి హిందువులపై కావచ్చు, హిందూ మైనారిటీలపైన కావచ్చు జరుగుతున్న దాడులు ఎటువైపు దారితీస్తున్నాయి, దాని వెనుక ఏ శక్తులు ఉన్నాయి? ఇదే అంశంపై మనతో స్పందించేందుకు విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి డాక్టర్ శశిధర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు తాజా పరిణామాలు దేశంలో కావచ్చు, విదేశాల్లో పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో కావచ్చు జరుగుతున్న పరిణామాలను విశ్వ హిందూ పరిషత్ ఎట్లా చూస్తుంది?
భారత ప్రభుత్వానికి విశ్వ హిందూ పరిషత్ విజ్ఞప్తి చేసింది. మన పక్క దేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను నిరోధించి అక్కడ హిందువుల యొక్క మాన ప్రాణాలను, దేవాలయాలను, ధార్మిక సంస్థలను, హిందువులతో పాటు ఇంకా ఉన్నటువంటి మైనార్టీలను రక్షించడం లోపట భారత ప్రభుత్వం అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసినాం. రెండవది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థలు, మానవ హక్కుల గురించి పనిచేస్తున్నటువంటి సంస్థలు ఈ రోజున bangladesh వ్యవహారాలపైన స్పందించాలి, కఠినంగా వ్యవహరించాలి. అక్కడ పరిస్థితులు bangladesh లోపల మళ్ళీ ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరినాం. అదే సందర్భం లోపల విశ్వ హిందూ పరిషత్తు మా bangladesh యూనిట్ కూడా అక్కడ మా కార్యకర్తలు ప్రాణాలకు ఎదురొడ్డి పనిచేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి వస్తున్నటువంటి కష్టాలను ఎదుర్కొని నిలబడడం లోపల మా కార్యకర్తలు బలిదానాలకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. భారతదేశంలో కూడా ప్రజాస్వామ్యం లోపల మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులు, మతం ఆధారంగా మన పక్కన ఉన్నటువంటి సోదరుల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండించడం లోపల రాజకీయాలకు అతీతంగా మానవతా హృదయంతో యావత్ సమాజం కూడా, భారతీయ సమాజం ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి అకృత్యాలను ఖండించడానికి ముందుకు రావాలి, వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళకి నిలబడాలి. భారత bangladesh యొక్క ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం లోపల భారత ప్రజానికం కూడా అండగా నిలవాల్సిన అవసరం ఉంది.
ఒకప్పుడు భారతదేశం అండతోటే స్వాతంత్రం పొందినటువంటి bangladesh ఇట్లా మారడానికి ఏం కారణాలేంటి? ఏమైనా విదేశీ శక్తులు పనిచేస్తున్నాయా?
రోజు రోజుకు ప్రపంచంలో పెరిగిపోతున్నటువంటి ఇస్లామిక్ మతోన్మాద భావజాలం, radicalization of Islam, political radicalization of Islam. ఈ రోజున మనం ఆఫ్ఘనిస్తాన్లో చూసినాం. ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూలగొట్టేసేసి తాలిబాన్ రాజ్యం ఏర్పడ్డది. తాలిబాన్ రాజ్యం ఏర్పడ్డాక అక్కడ ఏం జరిగింది? బుద్ధ విగ్రహాలను ధ్వంసం చేసిండ్రు. ఈ రోజున bangladesh జాతిపిత కూడా విగ్రహాలను కూడా వాళ్ళు ధ్వంసం చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి ప్రజాస్వామ్యం మీదనే నమ్మకం లేదు. మళ్ళీ ముస్లిం దేశాలు, రిపబ్లిక్ ఆఫ్ ముస్లిమే ఈ రోజున స్టిల్ టుడే bangladesh ఇదే రిపబ్లిక్ Islam state.
అంటే విదేశాలని కాకుండా మన దేశంలో కూడా ఇలాంటి అంటే వీటికి సంబంధించిన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వీటిని ఎట్లా అడ్డుకోగలుగుతారు? వీటి పట్ల మీ వైఖరి ఏంటి? గతంలో కేరళలో కావచ్చు పిఎఫ్ఐ ఇట్లాంటి విషయాలు, తాజాగా ఎంఐఎం అధినేత ఓవైసీ పార్లమెంట్లో జై పాలస్తీనా అనడం, ఇవన్నీ పరిణామాలను చూస్తే ఏమనిపిస్తుంది?
ప్రభుత్వాలు దేశ సరిహద్దులకు వచ్చినటువంటి భద్రత ఏం లేదు, ఏం లేదు, భద్రతకు వచ్చిన ప్రమాదం ఏం లేదు. సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది. కంటికి రెప్పలాగా భారతదేశం యొక్క ఇళ్లను అనుక్షణం కాపాడుకుంటుంది. గతంలో లాగా పక్క దేశాలు ఎజెండా కోసం మనం ఒక అడుగు ముందుకు వెనకకేసేటువంటి పరిస్థితులు లేవు. అవసరం అనుకుంటే ఎయిర్ స్ట్రైక్, సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ దాన్ని వస్తున్నాము. డోక్లాం దగ్గర కన్నేస్తే పోయి చైనా చైనా దాన్ని వచ్చినాం. కాబట్టి సరిహద్దులకు వచ్చినటువంటి భద్రతకు వచ్చినటువంటి నష్టమేం లేదు. ఇవి ప్రభుత్వాలు చేయాల్సినవి చేస్తున్నాయి. దేశంలో తీవ్రవాద భావజాలాన్ని సంస్థలపైన కఠిన చర్యలు తీసుకోవడం లోపట, వాటిని ప్రివెంట్ చేయడం లోపట, వాటిని ఎలిమినేట్ చేయడం లోపట కూడా ప్రభుత్వాలు ఎక్కడ వెనుకకైతలేదు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అప్పీజ్మెంట్ పాలిటిక్స్ లోపట నిస్తేజంగా ఉన్నప్పటికీ, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ఏర్పడి పదకొండవ సంవత్సరం ఇది. గడిచిన పదకొండు సంవత్సరాలుగా ఒక్క సింగిల్ టెర్రరిస్టును రాష్ట్ర పోలీసులు అరెస్టు చేయలేదు. ఒక్క టెర్రరిస్టును కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ వచ్చి అరెస్ట్ చేసుకొని పోతే కానీ ఇక్కడ తీవ్రవాదులు అరెస్ట్ అవుతలేదు. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అప్పీజ్మెంట్ పాలిటిక్స్, తీవ్రవాదాలను కూడా వదిలేసేటువంటి అప్పీజ్మెంట్ పాలిటిక్స్, ఈ రకమైనటువంటి రాజకీయాలకు ముగింపు పలకాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా పార్లమెంట్లో హిం హింస హిందూ హింసావాదం గురించి ఉపన్యాసం ఇచ్చి ఈ దేశం యొక్క ఐడెంటిటీని హింసాన్మాదంతో ముడిపెట్టిండు. ఇవాళ నేను రాహుల్ గాంధీని అడుగుతున్నా, నీకెందుకు నోరొస్తలేదు? మీ నాయనమ్మ విగ్రహం తలగబెట్టిరు. ఇందిరాగాంధీ కల్చరల్ సెంటర్ ఢాకా లోపట ఉన్నది. దాటిని పూర్తిగా ధ్వంసం చేసి ఇరవై ఒక్క వేల పుస్తకాలు లిటరేచర్ను దగ్ధం చేశారు. అందులో ఉన్నటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ను, అంటే ఈ ఇదంతా ఒకనాడు ఇక్కడ ఉన్నటువంటి గ్లోరియస్ కల్చర్కు సంబంధించినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ పూర్తిగా తగలబెట్టేసిండ్రు. ఇందిరాగాంధీ విగ్రహాన్ని కుప్పగూల్చి, ఆ ఇందిరాగాంధీ కారణంగానే ఇవాళ bangladesh ఏర్పడ్డది. ఆ ఇందిరాగాంధీని కుప్ప విగ్రహాన్ని కుప్పగూల్చి ఇవాళ కాల్ చేసేసిండ్రు. అయినా నీకు అక్కడ మతోన్మాదం కనబడతలేదు రాహుల్ గాంధీకి. ఈ ఈ ఈ సెక్యులరిజం మత్తు నుంచి దేశ ప్రజలు ఫస్ట్ బయటపడాలా. ఈ నాయకులని ఈరోజు కూడా మాట్లాడుతున్నారు. bangladesh నిన్న రాత్రి ఒక కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతున్నాడు, ఆప్ నేతలు మాట్లాడుతున్నారు. bangladesh అంతర్గత వ్యవహారము, bangladesh యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు వచ్చినటువంటి సంఘర్షణ, అది పేదరికం కారణంగా వచ్చినటువంటి సం సంఘర్షణ, ఆకలితోటి అది విధ్వంసం జరుగుతుంది. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నిజంగా ఇవాళ అక్కడ రిజర్వేషన్లను కల్పించింది ముస్లింలే. రిజర్వ్ అంటే ప్రభుత్వం రిపబ్లిక్ ఆఫ్ ఇన్ ఇస్లాం, అది అక్కడ ప్రభుత్వాలు ఇస్లామీ చేతుల్లోనే ఉన్నాయి, ముస్లింల చేతుల్లోనే ఉన్నాయి, కోర్టులు ముస్లిం చేతుల్లోనే ఉన్నాయి, మిలిటరీ ముస్లిం చేతుల్లోనే ఉంది, పోలీస్ ముస్లిం చేతుల్లోనే ఉంది. అక్కడ ఉన్నటువంటి బంగ్లా స్వతంత్ర యోధులకు రిజర్వేషన్లు ఇచ్చింది ముస్లింల నేతృత్వంలో ఉన్నటువంటి కోర్టే, దాన్ని తొలగించింది ముస్లింల నేతృత్వంలో ఉన్నటువంటి కోర్టే. అక్కడ అనుకూలంగా మేము ఆ రిజర్వేషన్లు కొనసాగిస్తాం, రిజర్వేషన్లు ఇచ్చింది ముస్లింలకే, రిజర్వేషన్లు తీసేసింది ముస్లింలకే. రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నామని ప్రకటించిన పార్టీల ఎన్నికలకు పోయినాయి, రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న పార్టీలకు ఎదుర్కొన్నాయి. అక్కడ మొత్తం ముస్లింల చుట్టే తిరిగింది ఇష్యూ. కానీ ఈ రోజున ఆ ఉద్యమం ముసుగు లోపట ప్రజాస్వామ్యాన్ని కుప్పగూల్చి షేక్ చెప్తున్నాను, షేక్ హసీనాను బయటికి పంపించేసేసి ఎందుకు ఈ రోజున హిందువులను టార్గెట్ చేసుకొని లక్ష్యంగా చేస్తున్నారు?
దీని ప్రభావం దేశంలో ఎట్లా ఉండబోతుంది?
ఎందుకు ఇవాళ టార్గెట్స్ ముస్లిమ్స్ అయితే లేరు వాళ్ళకు? ఎందుకు ఇవాళ ఈ రిజర్వేషన్లకు రద్దుకు కారణమా, అమలుకు కారణమైనటువంటి వాళ్ళని ఎవరిని టార్గెట్ చేస్తలేరు కదా. టార్గెట్ అవుతుంది హిందూ దేవాలయాలు, టార్గెట్ అవుతుంది హిందువుల ప్రాణాలు, టార్గెట్ అవుతుంది అక్రా అత్యాచారాలకు గురవుతుంది హిందువుల యొక్క మహిళలు, అమ్మ మానభంగాలకు గురవుతుంది. వాళ్ళ లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ఇంకా ఈ దేశం లోపట మన కుహానా సెక్యులరిజం ముసుగేసుకొని దీన్ని బహిరంగంగా చర్చించడానికి కూడా సిద్ధం లేనటువంటి దౌర్భాగ్యపు రాజకీయాలు. ఇవాళ టీవీ ఛానళ్ళను కూడా నేను అడుగుతున్నా, చాలా టీవీ ఛానళ్ళు వాస్తవాలను చర్చించడానికి భయపడుతున్నాయి. ఇవాళ ఏమైంది, బంగ్లాదేశ్ లోపల అనేక టీవీ ఛానళ్ళ స్టూడియోలను తలగబెట్టేశారు, స్టూడియోలను తలగబెట్టేశారు. ఇవాళ అక్కడ సెక్యులరిజం గురించి పాఠాలు చెప్పిన చాలామంది నేతలను ఊచకోత కోసారు. ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు నేతలు నిన్న మాట్లాడిండు నారాయణ, ఇదే రాష్ట్రానికి సంబంధించినటువంటి నారాయణ, అది బంగ్లాదేశ్ యొక్క వ్యవహారము, అక్కడ అక్కడ చేస్తున్నటువంటి ప్రజా పోరాటం అని మాట్లాడిండు. సిగ్గు ఉండాలి, శరం ఉండాలి మాట్లాడడానికి. నేను చెప్తున్నా, ప్రదీప్ కుమార్ రాత్రి ఏడు నలభై ఐదుకు చెట్టు కూరేసి చంపిర్రు కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ బెంగాల్ నాయకుణ్ణి, వాళ్ళ పార్టీ నాయకుణ్ణి. అక్కడ కమ్యూనిస్టు నేతనా లేకపోతే ఐడియాలజీ, కమ్యూనిస్ట్ ఐడియాలజీ అని చూడలే, చంపేటోనికి లక్ష్యం సిద్ధంగా ఉన్నది, వీడు హిందువు, వీడు కాఫీరు, వీడిని చంపాలా, చంపిండు. కనీసం ఆ కమ్యూనిస్టు నేత కన్నా శ్రద్ధాంజలి వహిస్తారా వహించరా ఈ నేతలను అడుగుతున్నా నేను. లేకపోతే అమరుడు అని చెప్తారా? చెప్పే దౌర్భాగ్యపు పుట్టుకలు ఇల్లయి. ఆ ప్రదీప్ను చంపినని చెప్పలేరు, ప్రదీప్ అమరుడైనని చెప్తారు. ఈ రకంగా చరిత్రను వక్రీకరించేటువంటి రాజకీయాలు నడుస్తున్నాయి. హిందూ సమాజం ఆలోచన చేసుకోవాలా, భారతీయ సమాజం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మేము ఈ రోజున ప్రతి రాష్ట్రం లోపల బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల మీద మీడియా చర్చ పెట్టినాం.
ఈ నేపథ్యంలో ఎంఐఎం ఎంఐఎం వైఖరి ఎట్లా ఉంది, మీరు ఏం డిమాండ్ చేస్తారు?
వాడు పాలస్తీనాకు జై అన్నటువంటి వాడు తీవ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నాడు. పాలస్తీనా ఏం చేస్తుంది? హమాస్ ఏం చేసింది?
హమాస్ ఏం చేసింది? ఇజ్రాయెల్ మీద రాకెట్లు ప్రయోగించింది. ఏ దేశమైనా తన సార్వభౌమత్వం మీద దాడి చేస్తే రక్షించుకోవడం ఆ దేశం యొక్క విధి. ఇవాళ ప్రపంచమంతా హమాసు మతం ఆధారంగా తీవ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు, శక్తులు, పార్టీలు వీళ్ళే. కాబట్టి ఇవాళ ఎందుకు నోరు మెదులుతలేదు? Hindu Muslim bye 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 చారా అని మాట్లాడతారు కదా, ఇవాళ ఎందుకు ఈ నోర్లన్నీ ఎటుపోయినాయి? మైనార్టీలకు ఇవాళ బా బంగ్లాదేశ్లో ఊచకోతలకు గురవుతున్నటువంటి హిందువుల ప్రాణాలు ప్రాణాలు కావా? వాళ్లకు మానవ హక్కులు లేవా? మైనార్టీల గురించి గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇచ్చేటువంటి సంస్థలు ఎక్కడ పోయినాయి? bangladesh మైనార్టీల గురించి ఎందుకు నోరెత్తుతలేరు? కాబట్టి ఓవైసీ లాంటి రజాకార్ ఎజెండా ఉన్నటువంటి వాడు ఖచ్చితంగా తీవ్రవాద భావజాలానికి మద్దతు ఇస్తాడు. ఆ భావజాలం ఏదే, ఆ భావజాలంతో పాలస్తీనాకు జైగొట్టినటువంటి. అందుకే ఆల్ ఐసాన్ రఫా అన్నటువంటి వ్యక్తులు, సెలబ్రిటీలు నేను అడుగుతున్న వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది సినిమా సెలబ్రిటీసు, రకరకాల వ్యాపార celebrities all eyes on Rafah, all eyes on Rafah, okay, మేము దాన్ని తప్పుపడతలేము. ఇవాళ all eyes on Bangladesh Hindus ఎటుపోయింది? ఎందుకు మీకు హిందూ ప్రాణం ప్రాణం లెక్క కనబడతలేదు? హిందువుల యొక్క హక్కులు హక్కులు లెక్క కనబడతలేవు. ఇదా మీ సొకాళ్ళు సూడో సెక్యులరిజం? ఇదా మీ మానవత్వం? శరంకి బాతే, సిగ్గు శరం ఉండాలి. ఇవాళ మానవత్వంతో హృదయం లేకుండా స్పందించకుండా కేవలం ఈ రోజు కూడా అపీజ్మెంట్ పాలిటిక్స్ చేసేటువంటి రాజకీయాలకు, వ్యక్తులకు, వాళ్ళకు మానవత్వం లేనటువంటి వాళ్ళు రేపు అదే పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటారు. వాళ్ళు ఎవరిని వదిలిపెట్టారు. వాళ్ళు వాళ్ళు ఇవాళ అనేక మంది అక్కడ ఉన్నటువంటి అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఎందుకు తస్లిమా నస్రీన్ ఎందుకు ఎదురగొట్టిండ్రు? ముస్లిమే కదా. మహిళ అభ్యుదయ భావజాలను ఉన్నటువంటి మహిళ ఇదే హైదరాబాద్లో దాడి చేసిండ్రు ఎంఐఎం గుండాలు. ఇదే ప్రెస్ క్లబ్ లోపల, బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోపల మీ మీ కెమెరాల సాక్షిగా తస్లిమా నస్రీన్ తస్లిమా నస్రీన్ చేసినటువంటి తప్పేంది? స్వేచ్ఛ గురించి మాట్లాడింది, సమానత్వం గురించి మాట్లాడింది. ముస్లిం మహిళ స్వేచ్ఛ గురించి, ముస్లిం మహిళ సమానత్వం గురించి మాట్లాడితే ఓర్వలేనటువంటి మతోన్మాది ఇవాళ ఎంఐఎం పార్టీ. ఇవాళ షేక్ హసీనా అభ్యుదయ భావజాలం ఉన్నటువంటి ముస్లిం నేత, ఎందుకు ఇవాళ మహిళలను కూడా అభ్యుదయ భావజాలం ఉన్నటువంటి మహిళా నాయకత్వాన్ని కూడా ఓర్వలేనటువంటి మతోన్మాదం ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటుంది ఈ ప్రపంచాన్ని? ఇవాళ వక్ఫ్ బోర్డు లోపల ఇవాళ వ్యతిరేకిస్తున్నారు.
దీనికి పరిష్కారం ఏమంటారు? దీనికి పరిష్కారం ఆ వక్ఫ్ విషయంలో, వక్ఫ్ బోర్డు విషయంలో కూడా అంటే వ్యతిరేకిస్తుంది ఎంఐఎం.
వక్ఫ్ బోర్డులో మహిళల్ని మహిళల్ని వేస్తే వ్యతిరేకిస్తుంది. అన్కాన్స్టిట్యూషనల్, వాళ్ళకి రాజ్యాంగానికి లోబడి ఉండొద్దు కాబట్టి వ్యతిరేకిస్తారు. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు కాబట్టి వ్యతిరేకిస్తాయి. ఎందుకు ఉండాలి? ఈ దేశం లోపల జాగిరా రాసిచ్చిర్రా? రాజ్యాంగానికి అతీతంగా ఉన్న చట్టాలు ఉంటే గతంలో తప్పులు జరిగితే సరిదిద్దుతారు, బరాబర్ సరిదిద్దుతారు. నీకు రాసియాలనా ఈ దేశం వక్ఫ్ బోర్డు పేరు మీదనా? బరాబర్ సరిదిద్దుతాము.
ఈ దేశ ప్రజల యొక్క హక్కులను కాలరాస్తాము. ఏమి ఆర్ఎస్ఎస్ ఎజెండా అని మాట్లాడుతున్నాం మిస్టర్ ఓవైసీ, ఇది ఆర్ఎస్ఎస్ ఎజెండా కాదు, ఇది ఇండియన్ భారత రాజ్యాంగం యొక్క కాన్స్టిట్యూషన్ ఎజెండా. ఇవాళ ఫ్రీడమ్ ఆఫ్ religion మా యొక్క హక్కులు ఏదో కాలరాయబడుతున్నాయి, ఈ హక్కులు ఏదో కాలరాయబడుతున్నాయి. నీ హక్కులకు ఎక్కడ భంగం కలిగింది? నీ హక్కుల పేరు మీద భారత ప్రజల యొక్క హక్కులను కాలరాసే అధికారం నీకు లేదు. కాబట్టి జరి గతంలో జరిగినటువంటి తప్పు భారత ప్రజల యొక్క ఫండమెంటల్ రైట్స్ను వయలేట్ చేసే విధంగా, భారత ప్రజల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించే విధంగా ఒక మతం ఆధారంగా రూపొందించబడ్డటువంటి చట్టంలో తప్పులుంటే దాన్ని సరిదిద్దడం ఇవాళ చట్ట పరిధిలోకి వచ్చింది. చర్చిద్దామరా, నువ్వు వక్ఫ్ బోర్డు యాక్ట్లో ఉన్నటువంటి లోపాలను అడ్డం పెట్టుకొని ఎన్ని లక్షల కోట్లు సంపాదించినావు, ఎన్ని ఇవాళ అడుగుతున్నావు. ఓ సూటి ప్రశ్న, మక్కా మస్జిద్ ఇరవై ఐదు ఎకరాల స్థలం ఏమైందో అడగండి. మీ ఛానల్ ఇదే కెమెరా పెట్టి ఇదే ఓవైసీ దగ్గర పోయి మక్కా మస్జిద్కు స్వీపర్ల కోసం ఇచ్చినటువంటి ఇరవై ఐదు ఎకరాల షేక్పేట భూమి ఎవరి కబ్జాల పాలైంది, ఎందుకు అయింది, దాని వెనకాల రిపోర్ట్లు ఏంది, హౌస్ కమిటీకి ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఏంది, హౌస్ కమిటీ లోపల ఓవైసీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంది చెప్తే ఇవాళ ఆయన క్రెడిబిలిటీ గురించి మనం మాట్లాడదాం. ముస్లిం సమాజాన్ని మోసం చేసి వక్ఫ్ బోర్డు అమ్ముకున్న ఆస్తులు అమ్ముకున్నటువంటి చరిత్ర వాళ్ళది. ఇవాళ వాళ్ళు ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి గొప్ప గొప్పనైనటువంటి ఉపన్యాసాలు ఇస్తున్నారు. భారత రాజ్యాంగానికి లోబడే ఇవాళ వక్ఫ్ బోర్డు యాక్ట్లో సవరణలు జరిగినాయి. ప్రత్యేక మతం ఆధారంగా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఈ దేశం సహించదు.
Thank you. ఇది అక్కడ bangladesh విషయం, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అక్కడ హిందువులపై దాడులు కావచ్చు, అంటే వ్యతిరేక వైఖరి కావచ్చు, అక్కడ ఉన్న పరిణామాలపైన కుహనా సెక్యూరిటీ సెక్యులరిస్టులు స్పందిస్తున్న తీరు ఆందోళనకరంగా ఉంది. ఇప్పుడు గతంలో చిన్న చిన్న విషయ చిన్న చిన్న విషయాలకే మానవ హక్కులు ఉల్లంఘించబడుతున్నాయని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి ఈ మా అంటే సూడో సెక్యులరిస్టులు అని చెప్పుకునే వాళ్ళంతా ఇప్పుడు ఏమైనారని అక్కడ శశిధర్ డాక్టర్ శశిధర్ ప్రశ్నిస్తున్న పరిస్థితి. అలాగే వక్ఫు చట్టం గురించి సంబంధించి కూడా ఇక్కడ జరుగుతుందంతా రాజ్యాంగబద్ధమైంది. ఏదో ఒక రజాకర్ మనస్తత్వంతో ఓవైసీ దాన్ని వ్యతిరేకించడం కానీ ఇక్కడ రాజకీయం చేయడం కానీ అది సమాజం సహించదు. ఇది భారత రాజ్యాంగం పరిధిలో విషయము, రాజ్యాంగం ఆధారంగానే చట్టం ఏర్పాటు చేయడం, రాజ్యాంగ పరిధిలోకి తేవడం జరుగుతుంది. గతంలో జరిగిన తప్పిదాన్ని వక్ఫ్ విషయంలో భారత ప్రభుత్వం సరిదిద్దుతుంది తప్ప ఎవరి హక్కులు ఇక్కడ హరించబడడం లేదు అని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.